నమస్తే ఎన్యూస్ కు స్వాగతం రాజనగరం నియోజకవర్గ కోరకొండ మండలం దోసకాయలపల్లి బూరుగుపొడి గ్రామాలకు సంబంధించిన జక్కపు చెరువులో ఉన్న గుర్రపు డెక్కను తొలగించడానికి అలాగే కాలువ పొడిక తీయటానికి రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆరు లక్షల రూపాయల నిధులు కేటాయించారని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కంటే కేశవరావు మాట్లాడుతూ ఈ చెరువు ఆయకట్టు కింద రెండు వందల ఎనభై ఎకరాల్లో రైతులు పంటలు పండిస్తారని ఈ చెరువు ఆయకట్టు మూడు వందల ఇరవై ఎకరాలని తమ రైతుల సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకి తమ రైతులు అందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలిపారు ఈ జగ్గప్ప చెరువు అనేటువంటిది బూర్వపూడి దాసాపల్లి గ్రామాలు రెండు కూడా జీవనాలు లేనిది ఎన్ని కరువు కాటకాలు చేసే ఎంతో ఉత్తమమైన చెరువు కాబట్టి మాకు ఎప్పుడు కూడా కరువు అనేటువంటి కనిపించకుండా చేసింది దాసాపల్లి బూర్వపూడి గ్రామాలకు రెండు సంబంధించిన చెరువుది ఈ చెరువు ఈ మధ్యలో అశ్రంతంగా తొమ్మిది సంవత్సరాల క్రితం నిర్మి చేశారు నేను చేయగలిగిన నీరంతా కూడా విరబడక పెరిగిపోయి నానా చందాల నుండి తుప్పలు పెరిగిపోయి చెట్లు పడిపోయి కాలం కంప్లీట్ గా తరుణంలో మన బతులు బలరామకృష్ణ గారికి మేము వినదించుకున్న విషయం ఎలా ఉందని చెప్పేసి వెంటనే ఆయన స్పందించి ఈ కాల నిర్మిత్తంగా మాకు ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు మరి చేయించాలని చాలదండి దీని పరిస్థితి చూశారు కదా కాలం అనేటువంటిది ఎంత చందాలంగా కాలో అంత చందాలంగా అయిపోయిందండి ఇది నీరు తక్కువ నీరు రావండి ఈ చెరువుకు వచ్చేటువంటి నీరు చెరువు నిండిపోయిన తర్వాత నంద్రాడ చెరువుకి వస్తుంది నంద్రాడి చెరువు నిండిపోయిన తర్వాత దీనికి వచ్చేస్తుంది దీని నుంచి సర్ప్లస్ కాలం ఇది ఇది గడ్డ వెళ్ళవలసిందే ఈ గోదావరిలోకి వెళ్ళిపోయేటువంటి కాలం ఇది ఈ కాలం ఎంత శుభ్రంగా ఉండాలి అనేటువంటిది ఇవాళ రైతులు బిక్కు నిక్కుమంటే వ్యవసాయం చేయాలా మానాలా అనేటువంటి పరిస్థితిలో భక్తులు బలరామకృష్ణ గారు చూసి స్పందించి వెంటనే ఆరు లక్షల రూపాయలు మాకు సంక్షేమ ధన్యవాదాలండి ఈ బొత్తుల వాళ్ళ రామకృష్ణ గారు మరొకసారి మహాన్మౌడు ఆయన కూడా వచ్చి చూసినట్లయితే ఈ కాలేజీకి ఇంకా ఎంత డబ్బులు సైన్యం గారు రెండు చుక్రాములు పోయినాయండి చర్యల కల అది పోయింది మాకు రైతుల మార్గం ఒక పిండి బస్తా రావాలంటే మరి ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుందండి పిండి బస్తా రేటు ఎలా ఉన్నప్పుడు కూడా అదే ఈ చెరువుల కాల గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లో రవీంద్ర ఉన్నప్పుడు ఈ మాకు రేటు వేయడం జరుగుతుందండి ఆ రోడ్డు పోయిన డబ్బులు అడిగాను పోయి ఇప్పుడు ఆటోలు కానీ సైకిల్ కానీ మోటార్ సైకిల్ కానీ రాని పరిస్థితి ఏర్పడింది అది కూడా ఒకసారి చూస్తారని ఉద్దేశం చూపించామండి బలరామకృష్ణ గారు తప్పనిసరిగా చేస్తారు రైతు బాంధవుడు రైతులకు కాల్సినటువంటి కార్యక్రమాలు కోరకుడు మండలంలో మరి సేవ బద్దాల్లో కానివ్వండి ఇక్కడ కానివ్వండి ప్రతి చోట కూడా రైతులకు ముందుగా వర్షాకాలం ముందుగా ఏం చేయలేదు చేయదు అనేటువంటిది బలరాం బలరామకృష్ణ గారు తన విధిగా భావించి చేసేది ప్రత్యేకించి ఆయన ధన్యవాదాలు చెప్తున్నామండి బొడ్డి వెగ్గర సాహిత్య గారు మేము అందరూ కోరిన కోరుకుండా ఈ ఖచ్చితంగా ఈ కాలువకి ఈ బోజడానికి ఆరు లక్షల రూపాయలు శాఖ చేశారండి అది అయినంత వరకు చేస్తామండి కానీ చేసినంత వరకు కూడా శుభ్రంగా చేసుకోమని చెప్పారు బలరామకృష్ణ గారు మేము అలాగే చేస్తున్నామండి తప్పనిసరిగా మాకు ఈ కాలువ బాగు చేసినట్లయితే ఎంతో ఉపయోగం ఈ చెరువు రెండు ఎందుబాటులో పడినటువంటి అవకాశం కూడా ఉందండి పెద్ద మూడు వందల ఎకరాల చెరువు పెద్ద చెరువు ఇది ఈ చెరువులో పడిన దీని ఎక్కడ పడుతుంది కానీ చెరువు కూడా మరికైపోయింది ఆ చెరువును మట్టి కూడా ఎక్కడ దగ్గర దారి పక్కన చెరువులు చేస్తాం తప్ప ఈ చెరువు బాగా చేయడం అన్నది కూడా జరలేదు ఈ చెరువులను బాగా చేయించి ఈ తులు కూడా పోనివ్వండి చేసినట్లయితే ఈ తులు నూత మా మాకు పెట్టుకున్నటువంటి పేర్లు అనాథ సిద్ధాంతం నుంచి కూడా మరి ఈ తులు కూడా వీరు నీరు ఉన్నట్లయితే రెండు పనులు కూడా దిగ్గుతంగా పడుతుందండి అటువంటి చెరువులు మన బొత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉండగా శాసనసభ్యులుగా ఉండగా తప్పనిసరిగా ఆయన కార్యక్రమాలు పూర్తి చేస్తారు నమ్మకం ఆయన మీద మాకు పూర్తిగా ఉందండి పూర్తి విశ్వాసం లేదా అడుగు అడిగిన ఆరు లక్షలు సహాయం చేసి ఈ కాలవ సంతి పట్ట నథింగ్ అని అసలు అసలు పోయినారు మీద శుభ్రమ పోయినారు మీద తుక్కలు తీయడానికి ఆ గురబడక్క పడిపోయినటువంటి చెట్లు తొలగిచ్చు వారికి సరే సహాయం వారికి ధన్యవాదాలు చెప్తున్నామండి మరి అదే విధంగా ఈ చెరువు ఈ రోడ్డు కూడా బాధించి ఈ రెండు గ్రామాల రైతులను కూడా సంతోష మా జీవనాడు లాంటి మా మా లాంటి మా దగ్గర చెరువుని మరి ఖచ్చితంగా వారు హయాంలో బాగు చేస్తారు అని నమ్మకం అవుతుందండి ఇది కడ్డే నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎంన్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి